నమస్తే ఫ్రెండ్స్, నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి వచ్చేస్తుందండి. కళ్ళు మూసి ఉదయానికే వచ్చేస్తుంది. అయితే నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఆ వీడియోనేమో సరిగా కొన్ని విషయాలు చెప్పలేకపోయానని మళ్ళీ ఇంకొక వీడియో పెడుతున్నాను. ఇందులో మంచి విశేషాలు తెలుసుకుందాం. ముఖ్యంగా విష్ణు సహస్రనామము ఎవరు మొదట పఠించారు, పఠించేటప్పుడు ఏం జరిగింది, ఆ తర్వాత ఎలా అది మనం ఎవరు రాశారు అనేది చెప్తున్నానండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వైకుంఠ ఏకాదశి రోజు విశిష్టత ఏంటి అని ప్రత్యేకించి మరొకసారి మనం తెలుసుకుందాం. ఈరోజు నేను పూజ విధానంలో చూడండి ఇలాగ అలంకరించుకున్నాను. ఈరోజు పూజనండి ఇది. వీడియో తొందరగా పెట్టలేకపోయాను. లక్ష్మీదేవిని తులసాకులు ఈరోజే కోసేసానండి, మా దొడ్లో కొద్దిగా ఉంటాను, రేపటికి మా అవసరం. ఈరోజు కూడా కొన్ని పెట్టుకున్నాను. అమ్మవార్లకి స్వామికి మనం కలిపే పూజ చేసుకోవాలండి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను. లక్ష్మీదేవి మన దగ్గర ఎందుకు ఎక్కువ రోజులు ఉండదంటే స్వా లక్ష్మి మాత్రమే మనం పూజ చేస్తామంట, స్వామిని చెయ్యము. అందుకనే లక్ష్మీనారాయణ ఇద్దరిని కలిపి మనం పూజించాలండి. అప్పుడు అమ్మ మన ఇంట్లో స్థిరంగా ఉంటుందని ఒక నమ్మకంతో చెప్తుంటారండి. అయితే ఈ వైకుంఠ ఏకాదశి రోజున మహావిష్ణువు గరుడు వాహనం పైన మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వస్తాడటండి భక్తుల దర్శనార్థము. అందుకే విష్ణు దేవాలయాలు, కృష్ణుడి దేవాలయాలు, రామాలయాలు అన్నీ కూడా భక్తులు దర్శనార్థము దేవాలయంలో ఉత్తర ద్వారం తెరుస్తారండి. తెల్లవారుజామున ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి భగవంతుడిని దర్శించుకుంటాం కదండి అందరమును. చాలా జనాలు ఉంటారండి ప్రతి దేవాలయం దగ్గర. ఈ పర్వదినం రోజు మూడు కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతని సంతరించుకుంటుందంట. అందుకనే చాలా మంచి రోజండి. ముక్కోటి ఏకాదశి అనే పేరు కూడా అందుకోసమే వచ్చిందండి. ప్రతి ఒక్కరూ వీలన్నమాట దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకోండి. ముందు నుంచి వచ్చిన నమ్మకాలు మనం పోగొట్టుకోలేం కదండి. అలా చేయడం వల్ల ఎంతో తృప్తి ఉంటుంది. అలాగని ఒక విషాదమైన గాథ కూడా మనం తెలుస్తున్నది కదండి. ఇన్ని దేవాలయాలు ఉన్నాయి, అదే రోజు వెంకటరమణమూర్తి గుడికి తిరుపతి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ సంవత్సరం మనం వెనక వినకూడని విషయాన్ని మనం విన్నాము. చాలా దారుణం జరిగింది కదండి. అంత తొక్కిసలాటలో మనం వెళ్ళకూడదండి. చూసారా, భక్తితో మనం వెళ్తే మరి స్వామి ఆజ్ఞ ఏంటో కానీ మనం అలాగా వెళ్ళిపోయాం. ఇక్కడ అయితే ఈ విషాదగాథకు మాత్రం మనం అందరం బాధపడవలసిందే, జాగ్రత్త పడవలసిందే కదండి. మనం ఎంతో భక్తితో స్వామిని దర్శించుకోవడానికి వెళ్తాము. ఇలాగా స్వామి ఆజ్ఞ మరి ఏంటో కానీ మనకి ఇలాగా జరుగుతూ ఉంటుందండి. స్వామి అందరికీ ఆత్మశాంతి జరగాలని మేము కోరుకుంటున్నాం స్వామి. అలాగే రేపు ఈ ఏకాదశి పూజ రోజు విష్ణు సహస్రనామం పఠించుకోవాలండి. ముందు వీడియోలో చెప్పినట్టు విష్ణు సహస్రనామము మొదట మహాభారత సమయంలో వీటిని మొదటిసారి పలికింది భీష్ముడండి. విష్ణు సహస్రనామం అంటే విష్ణుమూర్తి గొప్పదనాన్ని కీర్తించే వెయ్యి నామాలు. భీష్ముల వారు కురుక్షేత్ర యుద్ధ సమయంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు విష్ణు సహస్రనామాలు వినిపించారు. పలుకుతున్నంతసేపు అక్కడున్న కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షి తదితరులు శ్రద్ధగా విన్నారు తప్ప రాసేందుకు ఎవరూ ప్రయత్నించలేదు. అయితే ఇది ఎలా రాతపూర్వకంగా గ్రంథంగా వచ్చిందంటే ఒక విషయము చెప్తున్నానండి, నేను తెలుసుకున్న విషయాన్ని. ఈ విష్ణు సహస్రనామాన్ని గ్రంథంగా చేస్తే బాగుండుననే ఆలోచన అందరికీ వచ్చిందండి. అప్పుడు కృష్ణుడి సలహాతో సహదేవుడు ఈశ్వరుడిని పూజించి స్ఫటికను పొంది దాని సాయంతో ఆ నామాలు మళ్ళీ మళ్ళీ వినిపించేలా చేశారంట. చేస్తే వ్యాస మహర్షి వాటిని లిఖిత రూపంలో నమోదు చేశారటండి. ఈ విధంగా మనకు విష్ణు సహస్రనామం అందుబాటులోనికి వచ్చింది. అయితే స్ఫటిక ఏంటి అంటున్నారా? స్ఫటిక అతి పురాతనమైన టేపు రికార్డుగా కంచి పరమాచార్యులు అప్పుడు పేర్కొనడం విశేషం అంటండి. అలాగ మనకి విష్ణు సహస్రనామం అందుబాటులోనికి వచ్చింది. రేపు అందరూ వైకుంఠ ఏకాదశి తప్పనిసరిగా చేసేయండి. ఉదయాన్నే దర్శనంకి, ఉత్తర ద్వార దర్శనంకి వెళ్ళండి. అందరము వెళ్దాము, స్వామిని స్మరించుకుందాము. మనం చేసిన తప్పు ఒప్పులు తెలుసో తెలియక ఉంటాయి కదండి, అవన్నీ పోయేటట్టుగా స్వామి మన ఆశీర్వదిస్తారు. ఓకే అండి, thank you.